యూట్యూబ్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మరొక సెకండ్ హ్యాండ్ మినీ ట్రాక్టర్ను అమ్మడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ బండి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్నవారు మన యొక్క ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్లో మీ ట్రాక్టర్నైనా, ట్రాలీనైనా, మరి ఏ ఇతర బండినైనా అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా వాటి యొక్క పూర్తి వివరాలు మా యొక్క వాట్సాప్ నెంబర్కు పంపించండి. ఇప్పుడు ఈ బండి గురించి పూర్తి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బండి చూసినట్లయితే సొనాలికా బాగ్బన్ 30 RX. ఈ బండి అయితే పవర్ స్టీరింగ్ బండి, 30 HP సామర్థ్యం కలిగినటువంటి బండి, ఆయిల్ బ్రేక్లు, మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నటువంటి బండి, పత్తి చేనికి, మిరప చేనికి, పైపాట్లకు మంచి అనుకూలమైనటువంటి బండి ఇది. రీసేల్ వాల్యూ కలిగినటువంటి బండి ఇది. దీని యొక్క మోడల్ మనం చూసినట్లయితే 2021వ సంవత్సరానికి చెందినటువంటి బండి ఇది. దీని యొక్క బండి యొక్క కండిషన్ మనం చూసినట్లయితే ఇంజను, గేర్ బాక్స్ మంచి కండిషన్లో ఉంది. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. కేవలము 1200 గంటలు మాత్రమే తిరిగినటువంటి బండి ఇది. దీని యొక్క టైర్ లైఫ్ 70% టైర్ లైఫ్ అయితే కలిగి ఉంది. ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా బండి అయితే సూపర్గా ఉంది. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చూస్తున్నారు కదా మీరు. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి ఖమ్మంలో ఉంది. ఖమ్మం దగ్గర కల్లూరులో ఈ బండి ఉంది. ఈ బండి యొక్క రేటు మనం చూసినట్లయితే 3,50,000 ఉంది. ఇది ఫిక్స్ ఏం కాదు, కొంతవరకు అయితే తగ్గింపు అనేది ఉంటుంది. చూశారు కదా మరి. ఈ బండి కనుక మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.